హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాంగ్రెస్ కొరవితో తల గోక్కుంటుంది. హైడ్రా కూల్చివేతల్లో అంతా హిందూ బాధితులే, కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. చెరువుల్లో అక్రమ నిర్మాణాలపై ఫోకస్ పెట్టి హైడ్రా జెట్ స్పీడ్ లో కూల్చివేతలు చేపట్టింది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో పేదలకు చెందిన నిర్మాణాలు హైడ్రా కూల్చివేస్తుందో దీంతో హైడ్రాపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. తాజాగా హైడ్రా కూల్చివేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. హైడ్రా తీరుపై కేంద్ర మంత్రి స్వయంగా పాట పాడి వినిపించారు. పారాజీ ఇంకా ఆరలేదు, పారాని ఇంకా ఆరలేదు, తోరణాలు కర వారని లేదు అంటూ ఆ పాట పాడి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆ విధంగా సెటిల్ విసిరారు. ఇప్పటి వరకు జరిగిన కూల్చివేతలన్నీ హిందువులవే అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ముస్లింలకు సంబంధించిన ఏ ఒక్క బిల్డింగ్ కూల్చలేదన్నారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ కొరవితో తల గోక్కుంటుందని అన్నారు. ఖచ్చితంగా ఏదైతే ఈనాడు ఓవైసీ కాలేజ్ కూడా చెరువులోనే ఉందని చెప్పేసి మనకు టోటల్ గా FTL లో సాక్షాత్గా మనకు కనిపిస్తుంది. గూగుల్ మ్యాప్ లోనైతేనేమి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరిగింది. కానీ నాడు దానికి మాకు టైం కావాలి, ఈనాడు ఎడ్యుకేషన్ పీరియడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మేమే కూల్చుకుంటాం అన్నట్టుగా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూల్చినటువంటి హైడ్రా ఏదైతే చర్యలు చేపట్టిందో ఇప్పటి వరకు ముస్లింల పైన ఏదైతే FTL లో బఫర్ జోన్స్ లో ఉంటే వాళ్ళే మాత్రం ఎందుకు కూల్చడం లేదు అన్నట్టుగా బండి సంజయ్ గారు ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో టోటల్ గా హిందువులనే టార్గెట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. సో ముస్లింలది ఇక్కడ మాత్రం FTL లో బఫర్ జోన్లలో లేవా అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దానిపైన మరి ఆ పాట కూడా వాడి వినిపించినట్టు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు. కానీ ఈనాడు ప్రజలకు అందరికీ ఒకటే విధంగా ఉండాలి, కొంతమంది ఇల్లులు కూల్చడం కొంతమంది కూల్చకపోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈనాడు ఏదైతే FTL buffer Jones లో ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, అదైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి FTL buffer zone కి పరిమితులు, దానికి ప్రతి ఒక్కరికి అవలంబిస్తుంది. కానీ నాడు ఆ హిందువులను ఒకలాగా మైనార్టీ సోదరులను ఒకలాగా చూడొద్దు. సో దానిపైన అదేవిధంగా నిరుపేదలకు మాత్రం సహాయకంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నట్టు కూడా అందుబాటులో ఉండాలన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూద్దాం. వేర్పాటువాదం రక్తపాతానికి చోటు లేదు. బీజేపీ పాలన కోరుకుంటా కాశ్మీర్లో ప్రజలు, మూడో విడత ప్రచారంలో ప్రధాని మోడీ. సో ఏదైతే కాశ్మీర్లో ఎన్నికలు జరిగినాయో దాంట్లో ఖచ్చితంగా బీజేపీ అయితే ప్రజలు మొగ్గు చూపుతున్నారు, బీజేపీని మంచి మెజార్టీతో గెలిపిస్తారన్నట్టుగా ప్రధాని మోడీ గారు ఇలా దాంట్లో ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకైతేనేమో ఉన్నటువంటి ఉద్యోగస్తులకైతేనేమో ఈనాడు బీజేపీ ప్రభుత్వం వల్లనే అక్కడ ప్రజలకు న్యాయం జరిగింది. సో ప్రజలు తప్పకుండా బీజేపీ వైపే మొగ్గు చూపుతారన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఎట్టకేలకు ఎలక్షన్స్ రిజల్ట్స్ లో మాత్రం ప్రజల తీర్పు ఏ విధంగా ఇస్తారో చూడబోతాం. మూసీలో పారుతున్న పేదల కన్నీళ్లు, పేదల కన్నీళ్లపై అభివృద్ధి ఎలా సాధ్యం? మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు. మూసీలో గోదావరి నీళ్లు పారిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి పేద మధ్యతరగతి ప్రజల కన్నీళ్లు పారిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ప్రభుత్వానికి పేదల ఆశీర్వాదాలు ఉండాలని, వారి గోసలు కాదని చెప్పారు. పేదల కన్నీళ్లపై అభివృద్ధి చేయడం ఏంటని ప్రశ్నించారు. మీ సోదరుడికి నోటీసులు ఇచ్చి పేదల ఇంటికి బుల్డోజర్లు పంపుతారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ లీగల్ సెల్ ప్రతినిధులు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కలిసి హైదరాబాద్ తెలంగాణ భవన్లో హైడ్రా బాధితులతో హరీష్ రావు సమావేశమయ్యారు. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు తమ్మునికేమో నోటీసులు ఇవ్వాలి, ఆపాలి, కానీ నిరుపేదలు మాత్రం బుల్డోజర్ దూసుకొని పోవాలి, ఇల్లులు కూలగొట్టాలి అన్నట్టుగా హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే. ప్రజలలో దయచేసి వ్యతిరేకతను మీరు తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈనాడు తమ్ములకు న్యాయం, కాంగ్రెస్ పార్టీ వర్గాల వారికి ఒక న్యాయం, నిరుపేదల పైన మాత్రం ఇంకో న్యాయంగా చూపిస్తున్నారు. హైడ్రా రూల్స్ అంటే అందరికి వర్తించాలి కాబట్టి మీరు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే మాత్రం ప్రజలే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు రేవంత్ రెడ్డి గారు. ఇక మీరు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ లో బీసీలకు పెద్దపీట, త్వరలోనే కార్యవర్గ కూర్పుపై చర్చిస్తాం. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. భవిష్యత్తులో బీసీలకు ఎక్కువ సీట్లు ఇస్తామని TPCC chief MLC Mahesh Kumar Goud తెలిపారు. గాంధీ భవన్ లో మీడియా ప్రతినిధులతో మహేష్ కుమార్ గౌడ్ చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే టీపీసీసీ కార్యవర్గ విస్తరణ చేపడతామని, డీసీసీ బాధ్యతలు ఎమ్మెల్యేలకు ఇవ్వాలనే ప్రతిపాదన ఉందని వెల్లడించారు. అంటే బీసీలకే ఎక్కువ సీట్లు ఇస్తామని టీపీసీసీ చీఫ్ ఇప్పుడు చెప్తున్నారు. సో గతంలో ఎందుకు ఇయ్యలేదు? ఈనాడు బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు కాబట్టి బీసీ ప్రజలకు న్యాయం జరగాలి. ఇన్నేళ్లుగా అణచివేతకు గురైనటువంటి బీసీ సామాజిక వర్గానికి న్యాయం జరగాలని ఉవ్వెత్తున ఈనాడు ఉద్యమ కార్యక్రమాలు, సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు సోయి వస్తున్నది అనమాట. ఉన్నటువంటి అగ్రవర్ణాల రాజకీయ నాయకులకి ఏ విధంగా దీన్ని ప్లాన్ అవుట్ చేస్తారు, ఆపే విధంగా కూడా ఎంతో మంది కృషి చేస్తున్నారు. ఈనాడు వారికి ఈనాడు బీసీ ప్రజల నుంచి ఇచ్చినటువంటి బువ్వలకెళ్ళి వాళ్ళు అన్నం తింటున్నారు. ఈనాడు బీసీ ప్రజల ట్యాక్స్లతోని వాళ్ళు రాజభోగాలు అనుభవిస్తున్నారు. బీసీ ప్రజల ఓట్లతోని గద్దెల మీద కూర్చున్నారు. అన్యాయంగా అణిచివేస్తూ ఈనాడు బీసీలను తొక్కే దినంగా మరి మనం పరిగణించుకోవచ్చు. ఖచ్చితంగా ఈనాడు బీసీ ప్రజానికం అందరం లేచి ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. అందరం చైతన్యవంతం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. బీసీ ఉద్యమం అనగానే సీట్లు ఎక్కువ ఇస్తారా? మరి అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? డీసీసీ బాధ్యతలు ఎమ్మెల్యేలకు ఇవ్వాలనే ప్రతిపాదన ఉందని వెల్లడించారు. ఆ పీసీసీ కార్యవర్గ విస్తరణపై త్వరలోనే ఏఐసీసీ పెద్దలను కలుస్తామని పేర్కొన్నారు. ఇతర పార్టీల ఎమ్మెల్యేల చేరికలతో స్థానిక కాంగ్రెస్ నేతలు ఇబ్బంది పడుతున్నది వాస్తవమేనని, ఆ కొత్త పాత నేతల మధ్య సమన్వయం కోసం ప్రయత్నిస్తున్నామని చెప్పారు. మల్లన్న సాగర్ బాధితులకు న్యాయం చేయాలన్న బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలపై మండిపడ్డారు. బీఆర్ఎస్ 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు మల్లన్న సాగర్ బాధితుల కన్నీళ్లు హరీష్ రావుకు కనిపించలేదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మల్లన్న సాగర్ నిర్వాసితులను పరామర్శించేందుకు మేము వెళ్తే మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేయలేదా అని నిలదీశారు. మల్లన్న సాగర్ బాధితులకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలా న్యాయం చేస్తుందన్నారు. హైడ్రా మూసీ అభివృద్ధితో సామాన్యులకు ఎంత ఇబ్బంది అయినా హైదరాబాద్ మొత్తానికి లాభం జరుగుతుందని స్పష్టం చేశారు. ఖచ్చితంగా అయితే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా ఈనాడు అక్కడ రివర్ బెడ్ లో కొంతమంది ఇల్లులు కూడా పోవడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా వాళ్ళని మేము ఆదుకుంటాము. ఏదైతే ఇప్పుడు కొంతమంది ఇల్లులు పోతుండొచ్చు కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మూసీ రివర్ ఫ్రంట్ ని డెవలప్మెంట్ చేయడంలో ఎంతో మందికి లబ్ధి చెందుతుంది. అది సుందరీకరణలో భాగంగా ఎంతో మందికి మరి ఈనాడు హైదరాబాద్ రాష్ట్రం నుంచి ఈనాడు మూసీ ఎన్నో కిలోమీటర్లుగా పారుతూ ఉంటుంది. దాన్ని సస్యశ్యామలంగా చేసుకుంటే మన నగరం కూడా ఎంతో సుందరీకరణగా ఉంటుంది. ఉన్నటువంటి ఆ కాలువల పొంటున్నటువంటి ఇల్లులు కూడా టోటల్ గా వాళ్ళు రోగాల బారిన పడి, జ్వరాల బారిన పడి ఉంటుండడం జరుగుతుంది. సో అట్లా రివర్ బెడ్ లో ఉన్నటువంటి వాళ్ళ ఇల్లులు తొలగిస్తూ వారికి న్యాయం చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. సో ఖచ్చితంగా ప్రజలు దానికి సహకరించాలి. నిరుపేదలకు మాత్రం ఇల్లులు ప్రభుత్వం కూడా కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం.
పేదలకు న్యాయం దక్కేలా చూడండి, నల్సార్ విద్యార్థులకు డిగ్రీలు, బంగారు పతకాలు ప్రదానం. ఆ నల్సర్ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ముర్ము గారు ఏదైతే ఉన్నటువంటి నల్సార్ విద్యార్థులకి లానే కంప్లీట్ చేసుకొని మరి నాడు ప్రజల వైపు ఈనాడు న్యాయస్థానంలోకి వెళ్ళబోతున్నారు, అడుగు పెట్టబోతున్నారు. ఖచ్చితంగా ఈనాడు పేదలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత న్యాయస్థానాల పైన ఉంది. పేదలకు సరైనటువంటి న్యాయం దక్కుతలేదని ఈనాడు ప్రజల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఈనాడు న్యాయస్థానం కూడా ఆలోచించి వారిని చైతన్యవంతం చేస్తూ ఈనాడు పేదలకు తప్పులు చేయకపోయినా కానీ వారిపైన ఉన్నటువంటి ఇల్లీగల్ గా కేసులు పెట్టడం, వారి జైళ్లలో తరలించడం మనం చూస్తాం. కొన్ని సంఘటనల్లో మనం చూసినాం, ప్రస్తావన మీడియా సంస్థల్లో కానీ పత్రికా ప్రచురణలో భాగంలో కానీ. కానీ ఈనాడు ఆ నిరుపేదలకు ఆ విధంగా కాదు, ఈనాడు ఖచ్చితంగా నిరుపేదలను ఆదుకోవాలి, నిరుపేదలకు న్యాయం జరిగే విధంగా చేయాలని ద్రౌపది ముర్ము గారు కూడా చెప్పడం జరిగింది. నిర్మలా సీతారామన్ పై కేసు నమోదు, ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు కోర్టు షాక్ ఇచ్చింది. ఎన్నికల బ్యాండ్ల నేపథ్యంలో బెదిరింపులకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో నిర్మలా సీతారామన్ పై కేసు నమోదు చేయాలని బెంగళూరులోని ఆ తిలక్ నగర్ పిఎస్ పోలీసులను ప్రత్యేక న్యాయస్థానం ఆదేశించింది. ఈ ఆరోపణల కారణంగా జ్ఞానాధికార్ సంఘర్ష పరిషత్ సంస్థ సహా అధ్యక్షుడు ఆదర్శ్ అయ్యర్ తిలక్ నగర్ పోలీసులను ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు స్వీకరించేందుకు తిలక్ నగర్ పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గత ఏడాది ఏప్రిల్లో చట్టసభ ప్రతినిధుల కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఈ పిటిషన్ పై శుక్రవారం కోర్టు విచారణ చేపట్టింది. అందులో భాగంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. అనంతరం ఈ కేసు విచారణ అక్టోబర్ 10వ తేదీకి కోర్టు వాయిదా వేసింది. ఈనాడు చట్టానికి ఎవరు చుట్టం కాదు. ఖచ్చితంగా రాజకీయ నాయకులు అయితేనేమి, ఉన్నటువంటి కేంద్ర మంత్రులు అయితేనేమి తప్పు చేస్తే శిక్షకు అర్హులే, వాళ్ళందరికీ చట్టాలు వర్తించాలి. ఈనాడు ప్రజాక్షేత్రం నుంచి ప్రజల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం స్పెషల్గా ఇంద్రలోకము పైలోకం నుంచి స్వర్గం నుంచి ఏం రాలేదు. సో ఖచ్చితంగా రాజకీయ నాయకులైనా సరే, పెద్ద పెద్ద బడా ఇండస్ట్రియలిస్టులు అయినా సరే ఈనాడు ఖచ్చితంగా న్యాయస్థానాలకి అంగీకరించాల్సిందే. వాళ్ళు తప్పు చేస్తే న్యాయస్థానాలు శిక్షించాల్సిందే. పేదలకు ఇప్పుడే మనం ఇక్కడ చూసినాం, ఏదైతే పేదలకు న్యాయం దక్కేలా చూడండి అని. సో పేదలకు ఒకలాగా ఉన్నటువంటి బడా నాయకులకు ఒకలాగా, రాజకీయ వర్గాలకు ఒకలాగా ఉండదు. ఖచ్చితంగా తప్పు చేస్తే మాత్రం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఖచ్చితంగా వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. కేబీఆర్ పార్కు చుట్టూ 6 జంక్షన్ల అభివృద్ధి, 826 కోట్ల ప్రాజెక్టుకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం. కేబీఆర్ పార్కు రేవంత్ రెడ్డి గారు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిన్ననే మనం చూసినాం, ఉన్నటువంటి విద్యార్థులు అడ్డుగోడగా నిలబడితే ఇంకో మహిళ వెళ్ళి మూత్ర విసర్జన చేసుకునేటటువంటి ఫోటోని మనం ప్రచురణలు చూసినాం. దయచేసి అసోంటి ప్రభుత్వ పాఠశాలల్లో దయచేసి ఫస్ట్ గాల ముందుగాల బాత్రూమ్లను ఏర్పాటు చేయండి. ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్. ఈనాడు మహిళలు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారంటే మీకు అంత అవగాహన లేకపోతే ఇన్ని ప్రాబ్లమ్స్ మనం చూపిస్తున్నాం ప్రభుత్వ ఆసుపత్రుల గురించి, ప్రభుత్వ పాఠశాలల గురించి. విద్యార్థులు బాత్రూమ్ లేక బయటకు వెళ్ళడం, పాము కాటుతో చనిపోవడము, సో ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించే ముందు ఫస్ట్ ఉన్నటువంటి సమస్యలు, ఎన్నో సంవత్సరాలుగా ఏళ్ళుగా తరబడి ఉన్నటువంటి సమస్యలు మీరు దాన్ని పరిష్కరిస్తే బాగుంటుంది. విద్యార్థులు ఈనాడు దేవుని లెక్క మొక్కుతారు. నేను ఖచ్చితంగా ఫస్ట్ బాత్రూమ్లను కట్టించండి. నగరంలోని కేబీఆర్ పార్కు చుట్టూ 6 జంక్షన్ల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 826 కోట్లతో 6 జంక్షన్లను అభివృద్ధి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోద ముద్ర వేశారు. ఈ పైసలన్నీ ఎక్కడి? ప్రజలయి. దీంట్లో నిరుపేద ప్రజల తల్లిదండ్రుల డబ్బులు కూడా ఉంటాయి, ఆ విద్యార్థుల తల్లిదండ్రుల డబ్బులు కూడా ఉంటాయి. ఈనాడు దయచేసి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల గురించి పట్టించుకోండి. హెచ్ఐటిఐ ప్రాజెక్టులో భాగంగా వీటిని 2 ప్రాజెక్టులుగా జిహెచ్ఎంసీ అభివృద్ధి చేయనుంది. మొదటి ప్యాకేజీలో 421 కోట్లతో Jubilee Hills check post junction, KBR entrance junction అభివృద్ధి చేయనున్నారు. రెండో ప్యాకేజీలో 405 కోట్లతో road number 45 junction, Film Nagar junction, Maharaja Agrasena junction, ఆ క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ల అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందించారు. చేయండి, కానీ ముందుగాల ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులని డెవలప్మెంట్ చేయండి. వాటిని డెవలప్మెంట్ చేసే విధంగా ప్రజలు ఈనాడు పోయడానికి ఆసక్తి చూపుతలేరు. ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యార్థులు ఏ విధంగా వాళ్ళ చదువులు ఉన్నాయో ఒకసారి చూడండి. సో ఇది ప్రజలను మనం చూస్తాం. ఈరోజు మనకి తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ సామాజిక రాజకీయ విశేషాలు ఈ విధంగానే. అందరికీ నమస్తే.